అందరికీ నమస్కారం. గుడివాడ జనసేన పార్టీ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు నిన్న జరిగిన జక్కంపూడి రాజా చేసిన విమర్శల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే జక్కంపూడి రాజా భీమవరంలో ఎడంకాలు, గాజువాకలో కుడికాలు అంటే మిమ్మల్ని 175 నియోజకవర్గాల వారు ఎగిరెగిరి దంచబడ్డారా మీరు 11 సీట్లకి? అసలు మీరు ఆ మాట మాట్లాడడానికి మీకు అర్హత ఉందనుకుంటున్నారా? మీరు పరిపాలించిన 5 సంవత్సరాలలో అమ్మఒడి లేదంటే సంక్షేమ పథకాలు కొంతమందికి అన్ని అవి వరకు చేశారు తప్ప ఏ రోజైనా ఏపీ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి పాలన అనేది మీరు ఎక్కడైనా చూపించారా? అసలు మీరు అభివృద్ధి గురించి మాట్లాడే స్థాయి మీకు ఉందా? మీరు ఒక సామాజిక వర్గాన్ని ఎంచుకొని అదే విధంగా pavan kalyan గారిని తిట్టించడానికే పార్టీ పెట్టుకున్నట్టున్నారు తప్ప ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలకి మనం అన్యాయం చేశామే, మరి ఇప్పటికైనా మనం వీళ్ళు ఇలాంటి పరిపాలన ఇస్తున్నారు, వీళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి అనేది మీకు ఇంకా ఏమీ ఇది లేదు. ఇంకోటి, నేను అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా నిన్ను చూసి చాలా సిగ్గుపడుతున్నా. pavan kalyan గారు ఎంతో చక్కగా తన సొంత డబ్బు, అంటే పరిపాలించే స్థానంలో ఉన్న ఒక వ్యక్తి సొంత డబ్బు తీసి ఖర్చు పెట్టడం నాకు తెలిసి ఈ 40 సంవత్సరాలు నేను ఎక్కడ చూడలే, ఏ నాయకుడిని చూడలేదు నేను. మీరు ఎప్పుడైనా ఖర్చు పెట్టారా? అసలు మీ నాయకుడు కోటి రూపాయలు చందా అన్నాడు, అసలు అదే డబ్బులేవి? ఆయన్ని అడిగేవాడు ముందు నువ్వు ముందు నీ ఇంట్లో ఉన్నదాన్ని క్లీన్ చేసుకో, తర్వాత బయట ఉన్న చెత్త గురించి మాట్లాడు. అసలు నువ్వు మాట్లాడేదే చెత్త, నీకు కనబడేదంతా మంచి అయినా కూడా చెత్తలా కనబడుతుంది. ముందు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నీ స్థాయి నువ్వెవరో తెలుసు, అసలు నువ్వు ఆంధ్రప్రదేశ్ వరకు తెలిసేమో, అది కూడా నాకు తెలియదు ఏంటి. కానీ pavan kalyan గారు అనేది ఒక ఇంటర్నేషనల్ నేత. ఈ రోజున బీజేపీ అంత నెంబర్ 1 స్థానంలో ఉన్నా కూడా ఈ రోజు pavan kalyan గారి సహాయం తీసుకొని ప్రతి రాష్ట్రంలో కూడా ఆయన సహాయం పొంది పార్టీని అభివృద్ధి చెందుకుంటుంది. అంత చక్కటి పరిపాలన ఇచ్చే ఒక pavan kalyan గారిని విమర్శించే స్థాయి నీది కాదు, ముందు నువ్వు తెలుసుకో. ఆయన సొంత డబ్బులు ఈ రోజుకి ఆయనకు వచ్చే నెలకు వచ్చే శాలరీ జీతం కూడా అనాథ పిల్లలకి ఇస్తున్న వ్యక్తి ఆయన. ఆయన పరిపాలన చేయలేదు నువ్వు అడుగుతావంటే ఒకే సామాజిక వర్గం కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఆఖరికి వీరమహిళ సహా ఊరుకోరు. ఇక్కడ ప్రవహించే రక్తం నిజాయితీ రక్తం, నీలాగా దొంగ రక్తం కాదు, గుర్తుపెట్టుకో. మీరు సొమ్ములు తిని బలిసిన వాళ్ళు మీరు. తన సొంత సొమ్ము ప్రజలకి ఖర్చు పెట్టిన నేత మా pavan kalyan గారు. అసలు అతన్ని అనాలంటే నీ స్థాయి కాదు కదా, మాజీ సీఎం స్థాయి కూడా సరిపోదు. ఇంకొకసారి కనుక నువ్వే కాదు, నీ వైసీపీ నేతలు ఎవరైనా సరే మా జనసేన నాయకుడు కొణిదెల pavan kalyan గారిని ఇంకొకసారి తప్పుడు కోతలు కూస్తే కనుక ఖబర్దార్, మామూలుగా ఉండదు, గుర్తుపెట్టుకో. జై జనసేన.